హాయ్, హలో, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
అండి welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా మన Guntur వైష్ణవి కాంప్లెక్స్కి అయితే వచ్చేసామండి. బీ బ్లాక్లోనే మన raghuvamshi fashion's అందరికీ చాలా వెల్ నోన్. షాప్ నెంబర్ వచ్చి మనకి తొంభై ఒకటి తొంభై రెండు అయితే వస్తుంది. వీళ్ళ దగ్గర నుంచి మనం చాలా అప్డేట్స్ అండ్ కలెక్షన్స్ అయితే ఎప్పటికప్పుడు షేర్ చేస్తూనే ఉంటాం. చూసినా కదా మనకి వన్ ఎయిటీ వన్ సిక్స్టీ నుంచి కూడా సారీస్ అయితే స్టార్ట్ అయిపోతాయి అనమాట. ఇక్కడ మనకి చాలా ఫ్లోరల్ కాన్సెప్ట్లో కానీ ఇట్లా డిజైనర్ కాన్సెప్ట్లో చాలా డిజైన్స్ అయితే ఉంటాయి. అట్లాగే ఫ్యాన్సీలో ఉంటాయి, కాటన్లో ఉంటాయి. నెక్స్ట్ ఇట్లా బ్యాక్ టు బ్యాక్ సారీస్ అంటాం కదా, సో ఇలా కూడా చాలా మనకి చాలా కలెక్షన్ అయితే ఉంటాయి అనమాట. Designer concept, regular wear, daily wear, ఇలా ఎవరికి ఏది కావాలని ఈవెన్ రీసేల్ చేసుకుంటాం అనుకునే వాళ్ళకి కూడా బల్క్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంటాయి. మీకు బ్యాక్ టు బ్యాక్ తీసుకోవచ్చు. అంటే సెట్ బై సారీస్ ఉంటాయి, లేదా డైలీ వేర్ కావాలి అనుకుంటారా డైలీ వేర్లో కూడా మనకి ఇలా చాలా బల్క్లో అనమాట. ఇలా మీరు చూసుకోవచ్చు. సో కలెక్షన్ అయితే చాలా ఎక్కువ కలెక్షన్ ఇస్తారు. ఎందుకంటే వీళ్ళు మ్యాక్స్ అన్నీ కూడా మనకి హోల్సేల్లో ప్రిఫర్ చేస్తారండి చాలా వరకు కూడా. సో అలాంటి వాళ్ళకి అయితే డైరెక్ట్ విజిట్ చేస్తే మీరు రీసేల్ చేసుకోవడానికి కూడా మంచి బంపర్ ఆఫర్ అయితే ఉంటుంది. ఇట్లా పట్టుకి మనకి మంచిగా మగ్గం వర్క్ బ్లౌజెస్ అది కావాలి డిజైనర్ బేస్లో అన్నా కూడా చక్కగా తీసుకోవచ్చు. ఇగో చూస్తున్నారు కదా మనకి జార్జెట్కి ఇట్లా బుట్టీస్ విత్ అంటే బీడ్స్ వర్క్ ప్యాటర్న్ అయితే వస్తుంది. ఇంకా ఒకటనైతే కాదండి, చాలా కలెక్షన్. ఇట్లా మనకి పోచంపల్లి బార్డర్ స్టైల్లో కూడా ఇదిగో ఇలా అవుట్ఫిట్ అనేది చూస్తున్నారా. సో ఇలా కూడా మనకి ఉంటుంది కలెక్షన్. అండ్ ఇవి కూడా చూడండి మనకి చక్కగా ఇట్లా వర్క్ డిజైనర్ కాన్సెప్ట్ వస్తుంది. మొత్తం కూడా మనకి మంచి క్రీమ్ కలర్కి పింక్ కలర్ కాన్సెప్ట్ డిజైన్ అయితే వస్తుంది. బ్యాక్ టు బ్యాక్ కానీ కలెక్షన్స్ కానీ సో ఇట్లా చూస్తున్నారు కదా. సో ఇలా చాలా కలెక్షన్. అండ్ ఇవి వచ్చేసరికి మనకి జార్జెట్ మీద అయితే వస్తుంది with cut work pattern and మనకి సిల్వర్ వర్క్ బార్డర్ అయితే వస్తుంది. బాక్సెస్ డిజైన్లో కూడా మీకు చాలా కలెక్షన్ అయితే ఉంటుంది. అండ్ ఇవి వచ్చేసరికి మనకి మంచిగా వైన్ కలర్కి విత్ హెవీ వర్క్ బ్లౌజెస్ చూస్తున్నారు కదా ఎంత హెవీ వర్క్ అయితే ఉందో. సో మంచి హెవీ వర్క్ కాన్సెప్ట్లు కూడా అయితే వస్తున్నాయండి. ఇగో ఇట్లా మనకి డిజైనర్ కాన్సెప్ట్ బ్లౌజ్ అంటే మనకి ట్రెండింగ్ ఆన్లైన్ అట్లా ట్రెండింగ్ ఉన్న కలెక్షన్ కూడా మన raghuvamshi fashion's వాళ్ళ దగ్గర అయితే ఉంటుంది కలెక్షన్ అనేది. సో ఎప్పటికప్పుడు మంచి మంచి కలెక్షన్స్ కావాలి అనుకునే వాళ్ళు చక్కగా మన Anu Trends and Vlogs channel కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు చాలా కలెక్షన్ ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూనే ఉంటాం అనమాట. సో మంచి సింపుల్గా ఇట్లా స్టోన్ వర్క్ జిమ్మిచ్చవచ్చు, వర్క్ బ్లౌజ్. మనం జనరల్గా చూసింది ప్లెయిన్ సారీకి వర్క్ బ్లౌజ్, బట్ ఇక్కడైతే మనకి ఇట్లా జిమ్మిచ్చు సారీకి వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ కూడా ఉంది. అండ్ ఇదైతే మనకి డిజైనర్ బ్లౌజ్ కాన్సెప్ట్, ఇలా మనకి ప్లెయిన్ వస్తుంది. సో దీని మీద ఫుల్ ఆఫ్ మనకి గోల్డ్కి వచ్చేసరికి ఇలా వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ అనమాట. ఇంకా ఇవే కాదు, ఇక ఇక్కడ కూడా చూసుకోవచ్చు అండి. పట్టులో ఫ్యాన్సీలోని ఇలా మనకి చాలా కలెక్షన్స్ డిజైనర్ కాన్సెప్ట్లో కూడా చూడండి. సాఫ్టీలోని మనకి డిజిటల్ డిజైన్ అయితే వస్తుంది. ఇది అవుట్ఫిట్ అయితే ఇలా వస్తుందండి.
ఇదేమో బ్లౌజ్, ఇది వచ్చేసరికి మనకు ఓవరాల్ సారీ ఇలా అనమాట. సో పళ్ళు పట్టు బ్లౌజ్ అనేది సాఫ్ట్ డిజిటల్లో కూడా ఉంది. అండ్ అట్లాగే మనకి ఇట్లా జార్జెట్లోని విస్కోస్ జార్జెట్ అలా అంటారు కదా, సో విస్కోస్ జార్జెట్ పట్టు అనమాట ఇవన్నీ కూడా మనకి. సో ఇలా మనకి కాంట్రాస్ట్ సిల్వర్ ఇలా అయితే హైలైట్ చేసేస్తారు విత్ బుటీస్ డిజైన్ అది కూడా మనకి. అండ్ ఇందులో కూడా మనకి చాలా కలర్ చార్ట్ అయితే ఉన్నాయండి. చక్కగా రీసేల్ చేసుకునే వాళ్ళకి మంచి మంచి కలెక్షన్ అయితే ఉంటాయి. అండ్ వన్ గ్రామ్ పట్టు సారీస్ కానీ, ధర్మవరం పట్టు చీరలు కానీ, జార్జెట్ కానీ, సో ఎలాంటి వాళ్ళకి ఎలా కావాలి అన్నా కూడా సో హ్యాపీగా అయితే రావచ్చు అనమాట. ఇగో ఇట్లా మనకి డిజైన్ కాన్సెప్ట్ ఇదిగో ఇట్లా సిల్వర్లోని మనకి ఫుల్ థ్రెడ్ వర్క్తోనైతే హైలైట్ చేసి ఇస్తున్నారు. సో ఇలా కూడా ఉంది కలెక్షన్. అండ్ అట్లాగే ఇంకా డైలీ వేర్కి అయితే చెప్పనవసరం లేదండి, చాలా కలెక్షన్ అయితే ఉంటాయి. డైలీ వేర్లో కూడా మనకి ఎప్పటికప్పుడు చాలా డిజైన్స్ అండ్ కలెక్షన్స్ అయితే ఉంటాయి. ఇదిగో అయితే సార్ అయితే పట్టుకొచ్చారు కలెక్షన్స్ మెయిన్.
నమస్తే అండి అనురాధ గారు, బాగున్నారా?
బాగున్నాను సార్ అసలు.
కస్టమర్లు అందరూ చాలా మంది వస్తున్నారు. మన వీడియోలో పెడితే ఐటమ్స్ బాగున్నాయి, రేట్లన్నీ తగ్గించాను.
ఓకే
అచ్చంగా అమ్ముకున్న వాళ్ళకైతే బాగా రేట్లు తగ్గించి పెట్టానండి.
okay sir,
shop గుంపులు గుంపులు జనం వస్తే బాగానే కొంటున్నారండి.
okay sir, thank you అండి.
ఐదు వేలు కొన్నా వస్తుంది, లక్ష రూపాయలు కొన్న వాళ్ళు అందరూ వస్తున్నారు.
ఓకే ఓకే సార్.
కలెక్షన్లోకి వెళ్ళిపోదాం. మగ్గం పట్టు లైట్ వెయిట్ ఎనిమిది వందల యాభై రూపాయలు, కానీ ఎనిమిది వందలకే ఇస్తున్నా. లైట్ వెయిట్ అండి మగ్గం పట్టు.
ఓకే, మగ్గం బ్లౌజ్తో బాగుంది.
బ్లౌజ్ మొత్తం రెండు చేతులకి బ్యాక్ సైడ్ మొత్తం మగ్గం పట్టు. రెండు వేలు అమ్ముకోవచ్చండి, ఎనిమిది వందల యాభై.
ఓకే ఓకే
స్టాక్ రెడీగా ఉందండి.
ఓకే,
డిజిటల్ డిజైనరీ శారీస్ షుబూరి డిజైన్ కేవలం నాలుగు వందల రూపాయలు.
బాగుంది.
ఎవరిని ఇస్తారండి?
అదే అసలు చాలా బాగుంది.
నాలుగు వందలకి Catalogue item, blouse concept, embroidering work.
Georgette blouse. Okay
మళ్ళీ చూడండి నాలుగు వందల డెబ్బై రూపాయలు. మయూరి వర్క్ శారీ అంతా ఫాయిల్ ప్రింట్, ఒరిజినల్ జార్జెట్. ఇది original georgette అండి.
okay
బ్లౌజ్ కూడా రెండు చేతుల వర్క్, నాలుగు వందల డెబ్బై. sari super ఉంది.
okay, four seventy.
Pure original డోలా పట్టు, విస్కోస్ జరీ బార్డర్.
ఓకే
వెయ్యి రూపాయలు మెచ్చారు, నాలుగు వందల యాభై రూపాయలు.
ఓకే,
విస్కోస్ జరీ బార్డర్ అండి, చిన్న చిన్న గులాబీలు వచ్చినాయి, నాలుగు వందల యాభై.
బాగుంది.
చందేరి పట్టు ఒరిజినల్ గోల్డ్ సిల్వర్ రెడీగా ఉందండి.
ఓకే
పదిహేను వందల మెచ్చిర కేవలం ఏడు వందల రూపాయలకి ఇస్తున్నా చందేరి.
ఓకే, సో ఫ్లాట్ fifty offers.
నేను జెన్యున్ గా చెప్తున్నా అండి, అమ్ముకున్న వాళ్ళకి షాపు విజిట్ చేయండి, చాలా రకాలు ఉన్నాయి.
Okay
యాభై వేలు అంటే గంటలో కొనిపిస్తా, అట్లాంటి రకాలు ఉన్నాయి.
okay sir.
Light weight one gram gold digital flowers చాలా బాగుంది, కేవలం ఆరు వందల యాభై రూపాయలు. దీనిలో imitation కూడా ఉందండి, నాలుగు వందల్లో కూడా ఉంది.
Okay
ఇది original ఆరు వందల యాభై రూపాయలు.
okay okay, so six fifty. Next.
Kanchipuram Varamahalakshmi పట్టు వన్ గ్రామ్ గోల్డ్ ఆరు వందలు. ఎలా ఉందండి చీర?
Okay, బాగుంది, చాలా హెవీగా ఉంది చక్కగా.
ఆ అంచు కానీ బుట్టాలు కానీ చిన్న చిన్న బోర్డ్స్ కానీ, దీనిలో మూడు డిజైన్లు రిచ్ పల్లో.
ఓకే
రెండు వేలు అమ్మపోతే ఇక అనవసరం అండి బట్టల వ్యాపారం. కేవలం ఆరు వందల రూపాయలు.
ఓకే సార్.
అమ్మటానికి హోల్సేల్గా ఇస్తున్నా. ఇంకా రకాలు ఉన్నాయి. ప్లెయిన్ చీరలు, బ్లౌజ్ వర్క్, డబల్ షేడ్, ఇట్లా కొత్త మోడల్స్ ఉన్నాయి.
Okay
వీడియో చూడండి, చివరిదాకా వీడియో చూడండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. raghuvamshi fashion's Guntur అంటే మీకు యూట్యూబ్లో వెయ్యి వీడియోలు వస్తే అమ్ముకున్న వాళ్ళకి అచ్చంగా ఇచ్చే షాప్ ఇది.
okay
మా దగ్గర నూట ఎనభై ఐదు రూపాయల కాడి నుంచి ఎనిమిది వందలు వెయ్యి రూపాయల దాకా ఎప్పుడు రకాలు వస్తూనే ఉంటాయి. ఇది మాత్రం మిస్ అవద్దు.
okay, బాగుంది.
వరలక్ష్మి పట్టు కేవలం ఆరు వందలు. ఇంకా రాధమ్మ పట్టని, ఫ్యాన్సీ పట్టని, డైలీ వేర్ చీరలని, జార్జెట్ అని ఇంకా రకాలు ఉన్నాయి.
ఓకే ఓకే okay.
వీడియో చూస్తుంటే వస్తాయి.
మళ్ళీ Same ఇదిగోండి, ఇలానే ఉంటాయి రెండు కమల పిల్లలు ఇలానే ఉంటది మేడం.
Okay sir. హ్మ్.
ఇదిగోండి, వెయ్యి రూపాయలు అమ్మపోతే అనవసరం అండి బట్టల బేరం, అసలు లైట్ వెయిట్ బరువే లేదు.
ఓకే.
కేవలం ఐదు వందల రూపాయలు.
ఆ!
ఇప్పుడే బేలు వచ్చిందండి. ఆ ఆరు వందల రూపాయల చీర ఎలా ఉంటుందో రెండు ఒకేలాగా ఉంటాయి,
ఓకే. ఆ! అదే అంటున్నా. అసలు నేనే
బరువే లేదు చీర. ఇది జరి అండి, నేత, ఇది మగ్గాల మీద నేసేది.
సిల్క్. ఓకే.
వెయ్యి రూపాయలు కానీ పదిహేను వందలు కానీ అమ్ముతారు.
బావుంది.
లైట్ వెయిట్ పట్టు చీరలు.
హ్మ్. సో, ఫైవ్ హండ్రెడ్.
గుంటూరు దగ్గరలో వాళ్ళు అయితే షాపు విజిట్ చేయండి. దూరం అయితే కనుక ఫోన్ పే డబ్బులు రెడీగా ఉంటేనే నా వాట్సాప్ పెట్టండి, ఫోటోలు పెట్టి వివరం అడగండి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇప్పుడు మీరు డబ్బులు లేకుండా పక్కకు పెట్టండి అది ఇది అంటే మళ్ళీ కొనే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది.
అవును.
ఓకేనా?
Okay sir. So, ఇవి ఫైవ్ హండ్రెడ్ పడుతుంది.
ఐదు వందల రూపాయలు.
ఓకే.
కాంచీపురం వరలక్ష్మి పట్టు ఐదు వందలది ఉంది, ఆరు వందలది ఉంది, దేని దాన్ని చెప్తున్నా.
హ్మ్. Okay sir.
మా దగ్గర టాప్స్ కూడా ఉంటాయండి, వంద రూపాయలు ఉంటాయి, నూట యాభై ఉంటాయి, మూడు వందలు ఉంటాయి.
హ్మ్.
షాపు విజిట్ చేయండి. బ్రాండెడ్ లెగ్గిన్స్ నూట ఇరవై రూపాయలకి ఇస్తా.
ఓకే.
షాప్ నిండా కొత్త కొత్త రకాలు ఉన్నాయి.
హ్మ్.
క్యాట్లాగ్ ఐటమ్స్ అన్ని సూరత్ నుంచి వస్తాయి మనకి.
ఓకే.
అమ్మటానికండి హోల్సేల్ కావాలంటే షాపు విజిట్ చేయండి.
హ్మ్. అంటే ఫుల్.
జాకెట్ బండిల్స్ ఉంటాయి, నైటీలు ఉంటాయి, లోపల లంగాలు ఉంటాయి, ఫాల్స్ ఉంటాయి, లైనింగ్లు ఉంటాయి, లైనింగ్ తాళ్ళు ఉంటాయి.
హ్మ్. ఓకే.
సిలుగు చీరలు డైలీ వేర్ నూట ఎనభై ఐదు కాడి నుంచి ఉంటాయి.
One eighty five నుంచి.
one eighty ఫైవ్ అక్కడి నుంచి నాలుగు వందలు దాకా ఉంటాయి.
ఓకే. హ్మ్. ఓకే.
ఇంత కొనాలని నేను లేదండి.
అవును.
అమ్ముకునే వాళ్ళంటే ఎవరైనా ఒక పదివేలు కొంటారు. పదివేలు లేనిది రకాలు గలవు వాళ్ళకి.
హ్మ్.
ఓకేనా?
హ్మ్.
Thank you అండి.
Okay sir. So, minimum ten thousand అయినా వర్త్ ఆఫ్ మీరు బిల్ చేసుకుంటే చక్కగా ఇట్లాగా అదే చాలా ఐటెమ్స్ ఉన్నాయి.
ఐటమ్స్ కలుస్తాయి, కొద్ది నాలుగు రకాలు కలుస్తాయి సార్. అదో సెట్ అదో సెట్ అదో సెట్ పెడితే ఒక ఎనిమిది వేలు పదివేలు అవుతాయి.
హ్మ్.
వాళ్ళకు కూడా కస్టమర్లు చూపించుకోవాలి కదా, వీళ్ళ దగ్గర వెరైటీస్ బాగున్నాయి, ఐటమ్స్ బాగున్నాయి, కస్టమర్లు కొంటారు.
ఓకే. అవును. అవును. సో, మరీ ఒకే ఐటెమ్ కాకుండా మల్టిపుల్ కలెక్షన్ అన్నమాట. ఇట్లా చూస్తున్నారు కదా! ఇవి జనరల్‌గా ఏ ప్రైస్ నుంచి స్టార్ట్ అవుతాయి సార్ మనకి రెగ్యులర్?
నూట ఎనభై రూపాయలు, నూట ఎనభై.
నూట ఎనభై. ఓకే.
లక్ష్మీపతి జార్జెట్ వెన్నపూసలాగుండే రెండు వందల యాభై రూపాయలు.
హ్మ్.
క్రష్ మార్బుల్ నూట తొంభై రూపాయలు, నూట తొంభై.
ఓకే.
ఇవ్వండి, ఇవన్నీ ఏదైనా రెండు వందల యాభై రూపాయలు. పానీపూరి design, computer design, love symbol design, heart design, ఇట్లా దాదాపు ఇరవై డిజైన్లు, బాందిని డిజైను, ఫ్లోరల్ డిజైను, గొడుగు డిజైను, చిన్న గులాబీల డిజైను, ఇట్లా చాలా వస్తాయి.
ఓహో! ఓకే. ఓహో!
ఇక ఫ్యాబ్రిక్ అయితే వెన్నపూసలాగుండి ఇట్లా పట్టుకుంటే నిజంగా దూదున్నట్టుంటది.
ఓకే. హ్మ్.
ఇకపోతే పండగలు పెళ్లిళ్ళు కదా, కొద్దిగా మంచిగా కాస్ట్లీ.
ఓకే. అవును. హ్మ్.
మీరు వాట్సాప్కి పెట్టండి, నేను ఫోటోలు పంపిస్తా. అచ్చన అమ్ముకున్న వాళ్ళకి ఇచ్చే షాప్ ఇది. okay, Thank you అండి అనురాధ గారు.
Okay sir. Okay sir. So, చూసారు కదండి, ఇలా చాలా కలెక్షన్ అయితే ఉంటుంది. యాక్చువల్గా కస్టమర్స్ అయితే వస్తున్నారు, కానీ కొంచెం బిజీగా ఉన్నా కూడా ఏంటంటే ఆన్లైన్లో కూడా కలెక్షన్ మనం షేర్ చేయాలి, సో చూపించాలి వేరే వాళ్ళకి అని ఒక మెయిన్ ఐడియాలజీతోని జస్ట్ ఫర్ ఇంట్రడక్షన్ పర్పస్ నేను ప్రెసెంట్ ఈ కాస్ట్లో ఉంటాయి.
ఏం కావాలి
సో ఇలానైతే కలెక్షన్ అయితే షేర్ చేశానండి. షుగర్ can ఉంది మనకి, ఇట్లా జార్జెట్స్లో బ్లౌజెస్లో చాలా కలెక్షన్ అనమాట. ఇంకా మీకు ఏమైనా ఎక్కువ కలెక్షన్ కావాలి మేము రీసేల్ చేసుకుంటాం అనుకున్నా హ్యాపీగా మీరు వాళ్ళ వాట్సాప్ నెంబర్కి కూడా పింగ్ చేయండి. అండ్ కన్ఫర్మ్గా తీసుకుంటాం అనుకుంటే మీరు వీడియో కాల్ చేసినా కూడా వాళ్ళు మీకు కలెక్షన్ అయితే చూపిస్తారు.
డబ్బులు రెడీగా ఉంటేనే వాట్సాప్ పెట్టండి.
హ్మ్.
డబ్బులు లేకుండా టెంప్ట్ అయ్యి పక్కకు పెట్టండి అంటే కొనుక్కున్న వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు ఒక వంద చీరలు ఉంటాయి, సరే ఆ ఇరవై చీరలు పక్కకు పెట్టండి అంటే కొనేస్తారు మిగతా వీళ్ళు కొనరు, ఇంకోళ్ళు కొననీరు.
ఓకే. హ్మ్. హ్మ్.
అట్లా లేకుండా మమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా హ్యాపీగా నవ్వుతూ వచ్చి కొనుక్కోండి.
బల్క్ అయిపోద్ది. ఓకే. హ్మ్.
పండగ రకాలు చాలా రకాలు ఉన్నాయి.
ఓకే.
యాభై వేలు అంటే గంటలో కొనిపిస్తానండి, అలాంటి రకాలు ఉన్నాయి.
అదే చాలా మిక్స్డ్ మొత్తం అన్నీ ఉన్నాయి కాబట్టి.
ఫుల్ ఐటమ్స్ ఉన్నాయి, ఫ్యాన్సీలు ఉన్నాయి, క్యాటలాగ్స్ ఉన్నాయి, డైలీ వేర్ ఉన్నాయి, పట్టు చీరలు ఉన్నాయి, ఫ్యాన్సీలు ఉన్నాయి.
హ్మ్. ఓకే.
అన్ని అమ్ముకున్న వాళ్ళకి ఏవైతే దొరుకుతాయో అవన్నీ మన దగ్గర దొరుకుతాయి.
ఓకే సార్. సో జనరల్‌గా అయితే చూపించాను కదా! మీకు ఏదైనా హ్మ్.
Raghuvanshi fashions Guntur బెస్ట్ ప్రైస్ ఎదురుగా ఉంటుందండి. అడ్రస్ చాలా మంది తెలియక ఫోన్లు చేస్తున్నారు.
ఓకే.
బస్ స్టాండింగ్ నుంచి ఒక కిలోమీటర్ దూరంలో బెస్ట్ ప్రైస్ ఎదురుగా ఉంటుంది.
హ్మ్. వైష్ణవి కాంప్లెక్స్.
పక్కనే రిలయన్స్ సిమ్స్ కాలేజ్ కూడా ఉంటుంది.
హ్మ్.
మా కాంప్లెక్స్ పేరు Vaishnavi wholesale market, shop number తొంభై ఒకటి తొంభై రెండు బి బ్లాక్, పక్క బ్లాక్ ఏ బ్లాక్, ఈ block B block.
Okay. B block. Okay sir.
చేయండి. సో మన ఛానల్లో చక్కగా jewelleries, one gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.